మన మేడ్చల్ జిల్లాలో జరిగిన విషయం అందరికి తెలిసిన విషయమే. మేడ్చల్ జిల్లాలో ఈ యొక్క మూడు వందల ఎకరాలకు సంబంధించిన ఈ యొక్క ల్యాండ్కి సంబంధించి అక్కడ పేదవాళ్ళు కట్టుకున్న ఇండ్లను మొత్తం హైడ్రా కూల్చేసింది. సో హైడ్రా కూల్చేసింది అనే విషయం, ఈ యొక్క ఏమన్నా ప్రభుత్వ భూముల్లో కట్టిరనే విషయం కూడా అందరు బాగానే చెప్తున్నారు. కానీ ఆడ పేదలు నష్టపోతున్నారు. సింపుల్ చెప్పాలంటే పేదలు నష్టపోతున్నారు. పెద్దోళ్ళు బాగానే ఉన్నారు, పెద్దోళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం మాత్రం ఎక్కడా లేదు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఎవడో ఆ కబ్జా పెడతాడు, కబ్జా పెట్టేసి వాడు అన్మాతం ప్లాట్లు అమ్ముతు కడుతున్నాడు, అమ్ముతున్నాడు, లేదా కబ్జా చేసి అన్మాతం అమ్ముకుంటున్నాడు, వాడి డబ్బులు వాడు తీసుకొని దుబ్బేస్తున్నాడు. బట్ వీడు మాత్రము స్థానికంగా ఉన్న పేదవాడు మాత్రం లాస్ అయిపోతున్నాడు. వాళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకో, ఆ పెద్దోళ్ళ మీద మాత్రం యాక్షన్ తీసుకోలే. ఎందుకంటే ఆ పెద్దల ఇంకా ఉన్నది కూడా ఆ ఇంకా పెద్దోళ్ళు ఉన్నారు. ఇక ఉన్న ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క అధికారులు ప్రజాప్రతినిధులు వాళ్ళే ఉన్నారు. ఒక రకంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసింది, ఆ ఇల్లు ఇచ్చింది కూడా ఇక్కడ ఉన్న అధికారులు ప్రజాప్రతినిధులు. వాళ్ళు చొరవ చూపడం వల్ల, వాళ్ళు రైట్ చేయడం వల్లనే జరిగింది. బట్ వాళ్ళ మీద మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోరు. అక్కడ పేదవాళ్ళు మాత్రం రోడ్ల మీద పడ్డారు. ఇక్కడ పేదవాళ్ళు వాస్తవానికి ఎవ్రీడే దాదాపుగా ప్రతిరోజు రూపాయి రూపాయి కూడగట్టుకొని ఆ యొక్క సేవింగ్స్ జమ చేసుకొని ఆ యొక్క ఉండడానికి నిత్యావసరాలలో ఒక భాగమైన కూడుగుడ్డ నీడలో భాగంగా ఈ యొక్క ఇల్లు చాలా కీలకమైంది. ప్రతి ఒక్కరికి ఆ ఇల్లు అనేది కూడా ఒక కళ, ఒక సంకల్పం. సో అలాంటి దానిలను కూడా వీళ్ళు అన్మాతం దోచుకపోతున్నారు. ఇక్కడ జరుగుతున్నది అది. ఇక్కడ ప్రభుత్వం అనేది ఆ పెద్దవాళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్లకు తగిన వీళ్ళ పేమెంట్లు వీళ్ళకి ఇప్పిస్తే వీళ్ళు ఏదైనా చూసుకోగలుగుతారు. ఇక్కడ ఉన్నది ల్యాండ్లు అంతంత అంటే ఆ ల్యాండ్లలో కూడా మళ్ళీ ఇదో కొరత, అనువాదం కబ్జాలు పెట్టుడు, ఇది నాది కాదని చెప్పేసి ఎవరిని తెలుస్తుంది. దాదాపు అక్కడ ఒకటి కాదు రెండు కాదు వందలాది కుటుంబాలను రోడ్ల మీద పడ్డ పరిస్థితి అయిందడ. కాబట్టి వాటి మీద చర్యలు తీసుకునే పరిస్థితి కూడా లేదన్నట్టు. ఇక వరద నష్టాల్లో రైతులు మాత్రం ఇక్కట్లు పడుతున్న పరిస్థితి అయితే అందరు తెలుసు. బట్ వరద నష్టాలు కూడా ప్రభుత్వం పెద్దగా చొరవ చూపిస్తున్నట్టు మాత్రం ఏం కనిపిస్తలేదు. సో భూ కబ్జాలపై ఉక్కుపాదం, భూ పరిరక్షణలో హైడ్రా అని చెప్పేసి ఇక్కడ రంగనాథ్ సార్ చెప్తున్నాడు. సో మొత్తానికి యాభై వేల కోట్ల భూమిని కాపాడాం, తొమ్మిది వందల ఇరవై మూడు ఎకరాల ప్రభుత్వ భూమి సేఫ్, ప్రకృతిని పరిరక్ష పరిరక్షించి పరి పరిరక్షించి భవిష్యత్తు తరాలకు అందిస్తామని చెప్పేసి వరద భయం లేకుండా లేని నగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దామని మీడియాతో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సార్ చెప్తున్నాడు. బాగానే ఉంది చెప్పడం, కానీ ఇక్కడ ఉన్న బాధితులు అనేటోళ్ళు పేదవాళ్ళు, గుర్తుపెట్టుకోవాలి. అసలు కబ్జాలు చేసింది ఎవడు, వాడిని పట్టుకుంటే అయిపోతుంది కదా. ఆ కబ్జాలకు సహకరించిన వాళ్ళు ఎవరు, ఆ రిజిస్ట్రేషన్లకు సహకరించిన అధికారులు ఎవరు, వాళ్ళని పట్టుకోవాలి కదా. వాళ్ళని తీసుకొని బొక్కలు వేస్తే ఇట్లాంటి పరిస్థితులు ఉండవు. పేదల మీద ఎన్ని ఎన్ని రోజులు సార్ ఇవి? పేదలు నష్టపోతున్నారు సార్, వాళ్ళు బాధితులు అందరూ. నిజం చెప్పాలంటే బాధితులే కదా. మీరు ఒకసారి ఆలోచన చేయండి, నీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి.
వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఆ సేవింగ్స్ అనేది జమ చేసుకొని ఆ ఇండ్లు కొనుక్కుంటే వాడు ఎవడో కబ్జా తీసుకొచ్చేసిండు అనే విషయము తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి ఏం తెలుసు ఇవన్నీ? పొద్దుగా లేచి కష్టం చేసుకోవడం తెలుసు, పొద్దుమీకలు వచ్చేసి భార్య బిడ్డలతోటి కడుపు నిండా తిని యథార్థంగా పడుకొని మళ్ళీ పొద్దుగా లేచి మళ్ళీ అదే కష్టానికి పోతారు. ఆ సేవింగ్స్ కదా, ఆ సేవింగ్సే కదా ఈరోజు ఆ యొక్క ఇల్లు తయారైంది. అన్మాతం వచ్చేసి ఇట్లా బుల్డోజర్ పెట్టేసి దొబ్బేస్తున్నారు, పక్క జరుగుతున్నారు. అసలు ఆ కబ్జా చేసిన వాళ్ళు పట్టుకొని వాళ్ళ బాధితులకు వారితో నష్టపరిహారం ఇప్పియండి, అప్పుడు కదా మంచి జరిగేది. బాధితులు బాధితులుగానే ఉంటున్నారు. ఆ యొక్క రిజిస్ట్రేషన్లు చేసిన ఆ యొక్క అధికారులను పట్టుకోండి, అధికారులను లోపలేయండి సార్. అది కదా పరిస్థితి. వాళ్ళను కనీసం వాళ్ళ దగ్గరికి ఎవడు ఓడు. ప్రజలను దోసుక తింటే ప్రజల ప్రభుత్వం అంటారా, ఇది ప్రజాపాలన అంటారా? అర్థం లేని లెక్కలు. దేనికి హైడ్రా? మీకు కంప్లైంట్లు వస్తున్నాయి అంటాడు, కంప్లైంట్లు వచ్చినాయి, అసలు ఆడ కబ్జాలు పెట్టింది ఎవడు అనే విషయం కూడా తెలుస్తుందా మీకు? వాళ్ళని కదా లోపలేయాల్సింది. కబ్జాలు పెట్టిన నెంబర్ ఎవరున్నారు? ప్రభుత్వంలో అధికారులు ఉన్నారు, ప్రభుత్వ నాయకులు ఉన్నారు, కనిపిస్తలేదా ఇంకా? గత ప్రభుత్వ నాయకులు నిన్న కల్వకుంట్ల కవిత గారు పోయి బహిరంగంగా చెప్పారు కదా, ఇందులో అధికారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు అని చెప్పేసి. మరి వాళ్ళు దోచుక తింటుంటే ఏం చేస్తున్నారు? ప్రజాపాలన ప్రభుత్వం అంటే ఏంటి? ఇది ప్రజల కోసమా, లేకపోతే ప్రజాప్రతినిధుల కోసమా, లేకపోతే ప్రభుత్వ అధికారుల కోసమా? దేనికోసం ఒకసారి కూడా ఆలోచన చేయాలి. చిన్న చిన్న పిల్లలు రోడ్ల మీద పడుతున్నారు, ఆడ పేదవాళ్ళు రోడ్ల మీద పడుతున్నారు. వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని సంపాదించినవి లక్షలు అవుతున్నాయి. ఆ లక్షలు కూడబెట్టుకొని ఓ ఇల్లు కొనుక్కోనికే కూడా అది పరిస్థితి. ప్రభుత్వాలు ఆ ఇండ్లు ఇవ్వవు, మళ్ళీ ఏమంటే వాళ్ళు స్వయంగా కొనుక్కున్నవి కూడా గుంజుకుంటారు అన్నట్టు. ఇది పరిస్థితి. హైడ్రా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఆ కబ్జా పెట్టిన వాళ్ళను లోపలేయాలి, దానికి సహకరించిన అధికారులను లోపలేయాలి. అది కదా జరగాల్సింది. అది జరగట్లేదు. ఎందుకు జరగట్లేదో అర్థం కాదు. మొత్తానికి అక్కడున్న ప్రజలు మాత్రము బాధితులుగానే మిగిలిపోతురు. రెండు రోజులు మూడు రోజులు ఇష్యూ ఉంటుంది, నాలుగో రోజు ఎవరు పట్టించుకోరు దాన్ని కూడా. మళ్ళా వాళ్ళు లక్షలు కట్టింటారు కదా, ఆ లక్షలు మొత్తం నాశనం.